తెలుగు సినిమా పరిశ్రమలోనే కాకుండా ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో చరిత్రను తిరగరాసే చిత్రంగా రూపొందిన kalki 2898 AD box office వద్ద కాసుల వర్షాన్ని ప్రారంభించింది. ప్రభాస్, అమితాబ్, కమల్ హాసన్, దీపికా పదుకొనే, దిశా పటాని నటించిన ఈ చిత్రం ఊహకు అందని విధంగా అడ్వాన్స్ బుకింగ్ సాధించింది. అయితే జూన్ 27వ తేదీన ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ సినిమా కలెక్షన్లు, బడ్జెట్ వివరాల్లోకి వెళితే నాగశ్విన్ దర్శకత్వంలో రూపొందించిన కల్కి చిత్రం సుమారుగా 600 కోట్ల రూపాయలు బడ్జెట్తో రూపొందించింది. ఇక ఫ్రీ రిలీజ్ బిజినెస్ ను భారీగా నమోదు చేసింది. తెలుగు రాష్ట్రాల్లో బిజినెస్ 180 కోట్ల రూపాయలుగా, కర్ణాటకలో 28 కోట్లు, తమిళనాడులో 16 కోట్ల రూపాయలు, కేరళలో 6 కోట్ల రూపాయలు, హిందీ ఇతర రాష్ట్రాల్లో 85 కోట్లు, ఓవర్సీస్ రైట్స్ 70 కోట్లకు అమ్ముడుపోయాయి. మొత్తంగా ఈ సినిమా థియేట్రికల్ హక్కులు 385 కోట్ల రూపాయలుగా నమోదైంది. పబ్లిక్ నుంచి భారీగా డిమాండ్ ఉండటంతో కల్కి చిత్రాన్ని ప్రపంచవ్యాప్తంగా అత్యధిక స్క్రీన్లలో రిలీజ్ చేస్తున్నారు. నైజాంలో 400 స్క్రీన్లు, ఆంధ్రాలో 850 స్క్రీన్లతో కలిపి మొత్తంగా 1250 స్క్రీన్లలో, హిందీలో 2000 స్క్రీన్లలో, కేరళ, కర్ణాటక, తమిళనాడులో 750 స్క్రీన్లలో కలిపి ఇండియాలో 4000 స్క్రీన్లలో రిలీజ్ చేశారు. మొత్తంగా ఈ సినిమాను 8000 నుండి 10,000 మధ్య స్క్రీన్లలో రిలీజ్ చేశారు. ఇక kalki 2898 AD సినిమాకు అంచనాలకు మంచి అడ్వాన్స్ బుకింగ్ నమోదైంది. ఈ సినిమా థియేటర్ల వద్ద ప్రేక్షకులు కలకలలాడటంతో రికార్డు స్థాయిలో ఫుట్ ఫాల్స్ నమోదయ్యాయి. దాంతో ఈ మూవీకి సంబంధించిన టికెట్లు పీవీఆర్, ఐనాక్స్, సినీ పోలీస్ లాంటి మల్టీప్లెక్స్ లో గురువారం ఉదయం వరకు 12,500 రూపాయల టికెట్లు అమ్ముడుపోయాయి. ఇక ఈ సినిమా అడ్వాన్స్ బుకింగ్ వివరాల్లోకి వెళ్తే ఆంధ్ర, నైజాంలో 35 కోట్ల గ్రాస్, కర్ణాటకలో 6 కోట్ల గ్రాస్, తమిళనాడులో 3 కోట్ల గ్రాస్, కేరళలో 50 లక్షల గ్రాస్, హిందీలో 8 కోట్ల గ్రాస్ వసూలు చేసింది. ఇక ఓవర్సీస్ లో ముఖ్యంగా అమెరికాలో 3.9 మిలియన్ డాలర్లు అంటే దాదాపు 33 కోట్ల రూపాయలు వసూలు చేసింది. మిగతా దేశాల్లో కూడా భారీగానే వసూలు సాధించింది. ఇక kalki 2898 AD cinema తొలి రోజు కలెక్షన్ల అంచనా వివరాల్లోకి వెళ్తే ఈ చిత్రం 200 కోట్ల నుంచి 230 కోట్ల మధ్య వసూళ్లు ప్రపంచవ్యాప్తంగా కలెక్ట్ చేస్తుందని ట్రేడ్ వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఇక పాజిటివ్ గా మారితే ఇంకా ఈ సంఖ్య పెరిగే అవకాశం ఉందని స్పష్టమవుతోంది.